ఇంత ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత అతిపెద్ద భారీ బడ్జెట్ ఈరోజు పయ్యావుల కేశవ్ గారు శాసనసభలోను శాసనమండలిలోను మూడు లక్షల ఇరవై ఎనిమిది వేల కోట్లతో భారీ బడ్జెట్ను ప్రవేశపెట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షలన్నింటినీ నెరవేర్చాడు. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏమి విమర్శిస్తున్నారు? సూపర్ సిక్స్ లేదు, ముఖ్యంగా తల్లికి వందనం లేదు, ఆ పథకం చెప్పారు. తల్లికి వందనము ఈ బడ్జెట్లో నిధులే కేటాయించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరి పిల్లకి ఇచ్చి ఒక ఒకరికే ఇచ్చి తర్వాత అది కూడా సక్రమంగా చెల్లించక కొన్ని కంతులు బకాయిలు పెట్టినప్పుడు పూర్తి బడ్జెట్ బడ్జెట్ ఎంతమంది విద్యార్థులు విద్యార్థినులు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళందరికీ కూడా తల్లికి వందనం అందేటట్టు, అదేవిధంగా సూపర్ సిక్స్ పథకాలు అందేటట్లు, జిల్లాకు కూడా ముఖ్యంగా సాగునీటికి వ్యవసాయానికి అత్యంత ప్రాధాన్యత ఇచ్చి జిఎన్ఎస్ఎస్, హెచ్ఎన్ఎస్ఎస్ వీటన్నిటికి కూడా నిధులు కేటాయించి వ్యవసాయ వ్యవసాయ రంగానికి ప్రాధాన్యత ఇచ్చినటువంటి బడ్జెట్ ఇది. ముఖ్యంగా మూలధన వ్యయానికి కూడా నిధులు కేటాయించి రాష్ట్రంలో నిర్మాణాత్మకమైన పనులు, అంటే రాష్ట్రం అభివృద్ధి చెందేదానికి ఒకవైపు, సంక్షేమానికి మరొక వైపు కూడా సమతౌల్యం పాటించినటువంటి మంచి బడ్జెట్ ఈ బడ్జెట్. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల కాలంలో కేంద్రం నుంచి వచ్చే నిధులన్నీ కూడా వెనక్కి పోతున్నాయి. ఎందుకు పోతున్నాయి? కేవలం మ్యాచింగ్ గ్రాంట్ అనేది ఇవ్వక దాదాపుగా ఐదు సంవత్సరాల కాలంలో ముప్పై రెండు వేల నాలుగు వందల పదహారు కోట్ల రూపాయలు కేంద్రం నిధులు తిరిగి వాపసు పోవడం జరిగింది. వాటినన్నింటిని కూడా మేము సద్వినియోగం చేస్తూ కేంద్ర పథకాలకు కూడా మ్యాచింగ్ గ్రాంట్ అలాట్ చేస్తూ ఆర్థిక మంత్రి గారు నిధులు ప్రవేశపెట్టారు. ఇంత చక్కని బడ్జెట్ను ప్రవేశపెట్టినందుకు కూటమి ప్రభుత్వానికి, ఆర్థిక మంత్రికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున, ముఖ్యంగా ప్రొద్దుటూరు ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.